బ్రహ్మముడి ఈరోజు ఎపిసోడ్లో కావ్యతో రాజ్ చాటింగ్ చేయడాన్ని యామిని చాట్ నుంచి చూసి ఎలాగైనా రాజ్ని పెళ్లికి ఒప్పించాలని నిర్ణయించుకుంటుంది. ఆ ప్రయత్నంలో వాళ్ళ నాన్నకి హార్ట్ అటాక్ వచ్చినట్లుగా యామిని వాళ్ళ నాన్న యాక్ట్ చేస్తాడు. వెంటనే వాళ్ళందరూ కలిసి హాస్పిటల్ తీసుకెళ్తారు యామిని వాళ్ళ నాన్నని. డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తుంటే యామిని మాత్రం రాజ్ దగ్గర బాధపడుతూ బయట కూర్చుంటుంది. ఇంతలో డాక్టర్ కూడా వస్తాడు. డాక్టర్ కూడా యామిని నాటకంలో భాగమే, ప్రస్తుతానికి ఆయనకు పర్వాలేదు, కానీ ఆయనకి మనసుకు నచ్చినట్లుగా చేయాలి అంటూ చెప్తాడు. తర్వాత యామిని వాళ్ళ అమ్మ రాజ్ ముగ్గురు కూడా యామిని వాళ్ళ నాన్న చూడడానికి లోపలికి వెళ్తారు. అయితే అక్కడ రాజును చూసిన యామిని వాళ్ళ నాన్న, నాకు టెన్షన్ అంతా మీ పెళ్ళిపైనే, నా కూతురిపైనే నా బెంగ అంతా అంటూ చెప్తాడు. అప్పుడు రాజు, దీనికి మీరు బాధపడొద్దు, యామిని బాధ్యత నాది, యామినిని నేను పెళ్లి చేసుకుంటాను అని మాటిస్తాడు. మొత్తానికి రాత్రికి రాత్రే పెళ్లి ఒప్పించాలని నిర్ణయం తీసుకున్న యామిని తన ప్లాన్లో సక్సెస్ అయ్యింది.